అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా వికలాంగులు తీసుకునే సర్టిఫికేట్ గురించి తెలుసుకుంటాము. వికలాంగులు ఏ విధమైన సర్టిఫికేట్స్ తీసుకోవాలి, వికలాంగులు తీసుకునే ఈ సర్టిఫికేట్స్ ద్వారా రైళ్ళల్లో కానీ, బస్సులో కానీ, ఫ్లైట్స్లో కానీ ఏమన్నా కన్సెషన్ ఉంటుందా అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. వికలాంగులు రెండు రకాల సర్టిఫికేట్స్ అయితే తీసుకుంటారు. ఒకటి sadaram certificate, రెండోది udid card. Sadaram certificate అన్నది స్టేట్ గవర్నమెంట్ ఇష్యూ చేసే సర్టిఫికేట్ని sadaram certificate అంటారు. sadaram సర్టిఫికేట్లో వికలాంగులకి ఎంత పర్సంటేజు డిజబిలిటీ ఉంది, అంగవైకల్యం ఎంత పర్సంటేజ్ ఉంది అన్నది చెప్తారు sadaram సర్టిఫికేట్లో. అదేవిధంగా udid కార్డులో కూడా ఎంత పర్సంటేజ్ అంగవైకల్యం ఉంది అని చెప్తారు. కానీ sadaram సర్టిఫికేట్కి udid కార్డుకి డిఫరెన్స్ ఏమంటే, sadaram certificate అనేది ఒకే ఒక్కటి మాత్రమే ఇస్తుంది స్టేట్ గవర్నమెంట్. అంటే ఫార్టీ పర్సెంట్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ వరకు ఎంత ఉన్నా కూడా ఒకే సర్టిఫికేట్ మాత్రమే ఇస్తుంది. అదే udid card అన్నది సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసే కార్డుని udid card అంటారు. ఇందులో మూడు రకాలైతే ఉంటుంది. ఒకటి తెల్ల కార్డు, ఇంకొకటి బ్లూ కార్డు, ఇంకొకటి ఎల్లో కార్డు ఉంటుంది. సో ఒకటి అంటే నలభై పర్సెంట్ కన్నా తక్కువ ఉంటే ఒక రంగు, నలభై పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్ వరకు ఉంటే ఇంకొక రంగు, ఎనభై పర్సెంట్ నుంచి వంద శాతం ఉంటే ఇంకొక రంగు. మూడు రకాల కార్డులను అయితే ఇస్తుంది. ఇప్పుడు ఈ sadaram certificate, udid card ఉండడం వల్ల ఉపయోగం ఏమన్నా ఉందా అంటే, sadaram certificate ఉండడం వల్ల మనకు స్టేట్ గవర్నమెంట్లో ఏమన్నా స్కీమ్స్ కానీ విడుదల చేస్తే, అంటే పెన్షన్ స్కీమ్ కానీ ఇటువంటి స్కీమ్స్ ఏమన్నా విడుదల చేస్తే sadaram certificate ద్వారా మీరు అప్లై అయితే చేసుకోవచ్చును, పెన్షన్ స్కీమ్స్కి అప్లై చేసుకోవచ్చును. అదేవిధంగా udid card ఉండడం వలన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏమన్నా ఉంటే దానికి అప్లై చేసుకోవచ్చును. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు sadaram certificate ద్వారా కానీ udid card ద్వారా కానీ మనకు రైల్వే ట్రైన్స్లో కానీ బస్సుల్లో కానీ ఫ్లైట్స్లో కానీ కన్సెషన్ ఉంటుందా అని చాలామంది అయితే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు. ఖచ్చితంగా ఉంటుందనే చెప్పాలి. sadaram సర్టిఫికేట్ని తీసుకొని పోయి రైల్వే కన్స రైల్వేలో మనకు టికెట్ తీసుకునేటప్పుడు, ట్రైన్లో టికెట్ తీసుకునేటప్పుడు మనము స్టేట్లో విత్ ఇన్ the state ఏమన్నా ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే sadaram certificate చూపించి అక్కడ ఇచ్చే ఒక ఫామ్ని కానీ, అంటే వికలాంగులకి ఒక సపరేట్ ఫామ్ ఇస్తారు, ఆ ఫామ్ను కానీ ఫిలప్ చేసి కౌంటర్లో కానీ ఇచ్చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ కన్సెషన్ ఉన్నది ఇస్తూ కన్సెషన్ ఉన్న టికెట్ అయితే ఇస్తారు. అట్ the same time అంటే వికలాంగులతో పాటు ఎవరన్నా అసిస్టెంట్ ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటారు కదా, అంటే వాళ్ళపైన డిపెండ్ అయిన వాళ్ళు, వాళ్ళకు కూడా కన్సెషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా udid card కూడా, అంటే అవుట్ ఆఫ్ స్టేట్స్, ఇప్పుడు సపోజ్ మనం ఇప్పుడు ఏపీలో ఉన్నాం, ఒక యూపీకో లేదా మహారాష్ట్ర ఇట్లా అదర్ స్టేట్స్కి వెళ్ళినప్పుడు మనకు ఖచ్చితంగా UDID card అయితే యూస్ అవుతుంది. ఎందుకంటే sadaram అనేది మనకు స్టేట్ లెవెల్లో మాత్రమే ఇస్తారు. UDID card అనేది మనకు సెంట్రల్ లెవెల్లో ఇస్తారు. మనము బయట ఏమన్నా టికెట్స్ బయట రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు ట్రైన్ టికెట్స్ కానీ బస్ టికెట్స్ కానీ బుక్ చేసుకోవాలి అంటే వికలాంగులు వాళ్ళకి కన్సెషన్ కావాలి అంటే UDID కార్డును చూపించడం ద్వారా వారికి కన్సెషన్ అయితే వస్తుంది. ఈవెన్ ఫ్లైట్స్లో కూడా అంటే ఎనభై శాతం కన్నా ఎక్కువ అంగవైకల్యం కానీ ఉండినట్లయితే ఫ్లైట్స్లో కూడా మనకు ఫిఫ్ అంటే డిజబిలిటీ పర్సంటేజ్ను బట్టి కన్సెషన్ అనేది ఫ్లైట్స్లో కూడా ఉంటుందని తెలుసుకోవాలి. మనకు ఒక పెన్షన్స్ విషయం అనే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి కూడా UDID card అనేది మనకు చాలా వరకు యూస్ అవుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి ఫిజికలీ హ్యాండిక్యాప్కి సెంట్రల్ గవర్నమెంట్ అనే కాదు స్టేట్ గవర్నమెంట్ జాబ్స్కి కూడా ఫిజికలీ హ్యాండిక్యాప్ కింద కొన్ని కోటా అయితే ఉంటుంది. ఆ కోటా కింద అప్లై చేయాలంటే కూడా మనము ఖచ్చితంగా sadaram సర్టిఫికేట్ని కానీ UDID కార్డుని కానీ, అంటే సెంట్రల్ జాబ్స్కి అయితే యూడిఐడిని, స్టేట్ జాబ్స్కి అయితే sadaram సర్టిఫికేట్ని ఖచ్చితంగా మనము అప్లోడ్ చేయవలసి అయితే ఉంటుంది. sadaram certificate, UDID card ఏ విధంగా తీసుకోవాలో ఇప్పుడు చూస్తాం. sadaram సర్టిఫికేట్కి అయితే మీరు ఖచ్చితంగా మీ సేవాకు కానీ లేదా గ్రామ వార్డు సచివాలయాలకు కానీ వెళ్ళి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఇదివరకు అయితే నెల నెల ఒక స్లాట్ అయితే ఓపెన్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు గత కొంతకాలంగా మూడు నెలలకు ఒకసారి మాత్రమే sadaram స్లాట్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అప్పుడు sadaram స్లాట్స్ ఓపెన్ చేసినప్పుడు మీ సేవాకు కానీ లేదా గ్రామ వార్డు సచివాలయాలకు కానీ వెళ్ళి sadaram స్లాట్స్ అయితే బుక్ చేసుకోవచ్చును. అదేవిధంగా UDID card అయితే మీకు మీరే మీ మొబైల్ ఫోన్ ద్వారా కూడా చేసుకోవచ్చును, అప్లై చేయవచ్చును. UDID card మీ సేవల్లో కానీ లేదా ఇంటర్నెట్ సెంటర్స్లో కానీ, అంటే చదువుకోని వారు కానీ ఉంటే ఇంటర్నెట్ సెంటర్లో కానీ మీ సేవల్లో కానీ అప్లై అయితే చేస్తారు. కానీ UDID card సచివాలయాల్లో అయితే అప్లై చేయరు. సచివాలయాల్లో అప్లై చేసేది sadaram certificate మాత్రమే అప్లై చేస్తారు. ఇది ప్రతి ఒక్కరూ గమనించగలరు. కాబట్టి ఎవరికైతే మొబైల్ ఫోన్ ఉందో ఈవెన్ మీ మొబైల్ ఫోన్ ద్వారా కూడా UDID కార్డుకి మీరు అప్లై చేసుకోవచ్చు. కానీ sadaram సర్టిఫికేట్కి ఖచ్చితంగా అంటే sadaram certificate apply చేయాలి అంటే మీకు మీ ఆధార్ కార్డుకి మీ మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటే సరిపోతుంది. కానీ ఇప్పుడు మీరు UDID card apply చేయాలంటే మాత్రం ఖచ్చితంగా మీకు sadaram certificate అయితే ఉండి తీరాలి. sadaram certificate ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే UDID కార్డుకి అప్లై చేసుకోగలరు. ఇది అందరూ గమనించగలరు. ఎందుకంటే UDID card అంటే unique identity card, unique disability identity card. ఇది కేంద్ర ప్రభుత్వం మొత్తం అంటే గ్రామాల వారీగా, మొదట గ్రామాల వారీగా, మళ్ళీ మండలాల వారీగా, తర్వాత జిల్లాల వారీగా, తర్వాత రాష్ట్ర రాష్ట్రం వారీగా, అంటే ఒక్కొక్క స్టేజ్లో మొత్తం మొత్తం మన ఇండియాలో మొత్తం ఎంతమంది అయితే వికలాంగులు ఉన్నారు అన్నది గ్రామాల వారీగా తీసుకుంటూ వచ్చి ప్రతి ఒక్కరికి ఒక ఐడి నెంబర్ అనేది ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఎక్కడెక్కడైతే వికలాంగులు ఉన్నారో, అంటే గ్రామాలు కానీ, మండలాలు కానీ, జిల్లాలు కానీ, రాష్ట్రాల్లో కానీ ఎక్కడైతే ఎక్కడెక్కడైతే ఉన్నారో వీరందరికీ కూడా ఒక ఐడి నెంబర్ అన్నది ఇవ్వడం జరుగుతుంది UDID card ద్వారా. దీని ద్వారా మనకు రాష్ట్ర స్థాయిలో కానీ లేదా కేంద్ర స్థాయిలో కానీ ఎటువంటి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉన్నా కూడా వికలాంగులకి ఈ కార్డ్స్ ద్వారా మీరైతే అప్లై చేసుకోవచ్చును. కాబట్టి ఎవరికైతే UDID card లేదో మీకు మా వీడియో ఛానల్లో ఇదివరకే మీకు UDID కార్డుకి ఏ విధంగా అప్లై చేయొచ్చో చెప్పి ఉన్నాము. ఆ వీడియోని చూసి కూడా మీరు వెంటనే UDID కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చును. అలాగే ఈ నెల అయితే మాత్రం, అంటే ఆగస్టు నెలలో మాత్రం sadaram స్లాట్స్ అయితే ఓపెన్ కాలేదు. వచ్చే నెలలో sadaram స్లాట్స్ ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. ఎవరికైతే ఇంకా sadaram లేదో వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాలకు కానీ మీ సేవా సెంటర్లకు కానీ వెళ్ళి అక్కడ అప్లై చేసుకోవచ్చును. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా Ucchitha Samacharam YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసము వికలాంగుల గురించి ఎటువంటి ఉద్యోగ అవకాశాలున్నా, ఎటువంటి స్కాలర్షిప్స్ అటువంటివి ఏ ఉన్నా కూడా ప్రతి ఒక్కటి మా Ucchitha Samacharam video channel ద్వారా మీకు ప్రతి ఒక్కరికి తెలియచేస్తాము. ధన్యవాదాలు.